హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Love and Pride and మీరు వింటున్నారు #Arya. So అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను సిరీస్ని. ఎంజాయ్ చేయండి, బాగుంది. It's love స్టోరీనే కదా. ఓకే, అండ్ యా, డైరెక్ట్గా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. సో ప్రీవియస్ ఎపిసోడ్లో మనం ఏం చూసాము అంటే, ఆరోహికి తన మనసులో ఎక్కడో గుండె లోతుల్లో రియా అంటే ఒక ఇష్టం ఏర్పడింది. అండ్ తనతో ఎప్పుడు మాట్లాడాలని, తనతో టైం స్పెండ్ చేయాలని ఆరాటం తనలో రోజు రోజుకి పెరుగుతుంది. అలా ఉండగా ఒకరోజు మన ఈశ్వరి ఎక్కడికో వెళ్ళిపోయింది అన్నట్టుగా అందరూ భయపడుతూ ఉంటారనమాట. భయపడేసరికి అంత హాస్పిటల్ మొత్తం వెతుకుతారు. రియా, ఆరోహి, స్టాఫ్ నర్సు అందరూ వెతుకుతారు. బట్ ఎక్కడా ఉండదన్నమాట. రియాకి డౌట్ వస్తుంది, పక్కనున్న పానీపూరి షాప్ దగ్గర ఏమన్నా ఉందేమో ఈశ్వరి గారు వెళ్ళి చూసి రమ్మని చెప్పి ఒక సిస్టర్ని పంపిస్తారు. నిజంగా కూడా అక్కడ పానీపూరి వాడితోటి గొడవ పడుతూ కనపడుతుంది ఈశ్వరి. దాంతో ఆ నర్సు తన్ని అక్కడి నుంచి తీసుకొస్తుందన్నమాట. గబగబా తను ఈశ్వరి హాస్పిటల్కి ఉరుక్కుంటూ వస్తుంది. సో what next అనేది ఇప్పుడు చూద్దాం. అలా పరిగెత్తుకుంటూ వస్తున్న తను ఆ షాపోడికి డబ్బులు ఇవ్వకుండా వస్తుంటే అరుస్తాడనమాట షాపోడు, నా డబ్బులు అని. అనగానే సరే అని చెప్పి ఈ నర్సు వెనక్కి వచ్చి డబ్బులు ఇచ్చి తర్వాత తను వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఈలోపు ఈశ్వరి హాస్పిటల్ లోపలికి వచ్చేస్తుంది అనమాట. వచ్చేసరికి చూసేసరికి ఇటు రియా అటు ఆరోహి ఇద్దరు చాలా కోపంగా ఈశ్వరి వైపే చూస్తూ ఉంటారనమాట. అప్పుడు ఈశ్వరి మనసులో అనుకుంటుంది, అమ్మా ఇద్దరూ చాలా కోపంగా ఉన్నారు, అయిపోయాను నేను అనుకుంటుంది అనమాట. అనుకొని కామ్గా చేతులు కట్టుకొని అలా నించుంటుంది అనమాట. ఏం తెలియని అమాయకురాలు, చిన్న పిల్లలాగా నించొని అది అది ఏమీ లేదు అని ఏదో చెప్పబోతూ ఉంటే రియా అడుగుతుందనమాట, ఏంటంటీ ఎక్కడికి వెళ్ళారు, ఎంత భయపడ్డామో తెలుసా అనగానే, లేదమ్మా జస్ట్ అలా బయటికి వెళ్ళాను, వాకింగ్ చేసుకుంటూ అలా వెళ్ళొచ్చాను అంతే అని చెప్తుందన్నమాట. చెప్పంగానే ఆరోహి కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి, ఏంటమ్మా నువ్వేమన్నా చిన్న పిల్లవనుకుంటున్నావా, అర్థం కావట్లేదా నీకు, నీ ఆరోగ్యం ఎంత కాపాడాలని నేను ఎంత ఆరాటపడుతున్నానో నీకు అసలు అర్థమవుతుందా, ఎందుకు ఇలా చేస్తావు, నీ మూతి, నువ్వు అబద్ధం చెప్పాలనుకున్నప్పుడు నీ మూతిని చక్కగా క్లీన్ చేసుకొని రావాల్సింది, నీ మూతి చుట్టూ పానీపూరి నీళ్ళు, పానీపూరి ఆ చిన్న చిన్న అవి ఉంటాయి కదా పలుకులు, అవే కనపడుతున్నాయి, దాంట్లోనే తెలిసిపోతుంది కదమ్మా నువ్వు పానీపూరి తినడానికి వెళ్ళావని అనగానే అప్పుడు ఈశ్వరి ఫాస్ట్గా తన చీర కొంగు తీసుకొని మూతంతా తుడుచుకుంటుంది అనమాట. తుడుచుకున్న తర్వాత చూసావా నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావు అనగానే ఈలోపు వెనక నుంచి సిస్టర్ ఉరుక్కుంటూ వస్తుంది కదా, తను వస్తుంది అనమాట. వచ్చి ఇప్పుడు చెప్పు, నిజం చెప్పమ్మా, నువ్వు నిజంగా పానీపూరి తినలేదా అని అంటే తను ఏం మాట్లాడకుండా చూస్తుంది. అప్పుడు సిస్టర్ని, ఏం సిస్టర్ ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు ఇద్దరు ఇప్పుడు అంటే, అది మేడం అని చెప్పబోతూ ఉంటే ఈశ్వరి చాలా కోపంగా సిస్టర్ వైపు చూస్తుంది అనమాట. చూసేసరికి ఆ సిస్టర్కి ఏం చెప్పాలో అర్థం కాక అది మేడం అది అంటుంటే ఆరోహి మళ్ళీ ఇదొకటి బాగా తెలుసు, అందరినీ బెదిరించటం, ఇంట్లో కూడా మన మెయిడ్స్ని అందరినీ బాగా బెదిరించావు, వాళ్ళు పాపం ఏమీ మాట్లాడలేక కామ కూర్చున్నారు, ఇప్పుడు ఈ అమ్మాయిని బెదిరిస్తున్నావా నువ్వు, అయినా అమ్మాయిని బెదిరించేది ఏముంది, క్లియర్గా తెలుస్తూ ఉంటే నువ్వు తినొచ్చావని అని అంటుంటే ఇలా తిడుతూ ఉంటే రియా ఏంటిది వాళ్ళ అమ్మంటే తనకి ఇంత ప్రేమనా అన్నట్టుగా చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుందన్నమాట రియా ఆరోహిని. ఏంటి తనలో ఇన్ని డైమెన్షన్స్, అప్పటికప్పుడే అరుస్తుంది, అప్పటికప్పటికే ప్రేమగా మాట్లాడుతుంది, అసలు ఏంటి అమ్మాయి అన్నట్టుగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుందన్నమాట రియా ఆరోహిని. కొద్దిసేపు అయిన తర్వాత ఆ తర్వాత ఆరోహి దగ్గరికి వెళ్ళి Riya, Aarohi please calm down, మనము బయట ఉన్నాము, అలా ఆంటీని అందరి ముందు తిడుతున్నావు అనగానే అప్పటి వరకు తను మర్చిపోతుంది అనమాట, అందరి ముందు తిడుతున్నాను అని. చూసి ఓ షిట్ అని ఇంకా వాళ్ళ అమ్మని చేపట్టుకొని రూమ్లోకి లాక్కెళ్ళిపోతుంది అనమాట. లాక్కెళ్ళిపోగానే తన్ని ఫాలో అవ్వుకుంటూ రియా కూడా వెళ్తుంది ఆరోహి వెనకాలే వెళ్ళి. రియా అడుగుతుందనమాట, ఏంటా అంటే మీ హెల్త్, మీ అమ్మాయి ఎంత కంగారు పడిందో తెలుసా, నేను చెప్పగానే హాస్పిటల్ నుంచి గబా గబా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చింది, అసలు తను మీరంటే తనకి ఎంత ఇష్టమో తెలిసి కూడా మీ ఆరోగ్యం గురించి మీరు పట్టించుకోకపోతే ఎలా అంటే, ప్లీజ్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి రియా అంటదనమాట. అనగానే ఆరోహి అలా గడ్డి పెట్టండి కాస్త, అసలు భయమే లేదు, మరీ చిన్నపిల్ల అయిపోతుంది రోజు రోజుకి అని అంటదనమాట. అనగానే అబ్బా అలా కాదు, మీరిద్దరూ చూడండి వినండి నేను చెప్పేది అని ఈశ్వరి అమాయకంగా చెప్తుంది అనమాట. ఏంటంటే చెప్పండి నాకు చెప్పండి అనగానే, లేదు నువ్వే కదా మొన్న నా హెల్త్ బాగా మంచిగా సెట్ అయిపోయింది అని అన్నావు అంటే, అవునా ఆంటీ ఒక నెల ఎంత బాగా మాకు సపోర్ట్ చేశారు, అలా ఇంకో నెల సపోర్ట్ చేస్తే మిమ్మల్ని మీ హెల్త్ మొత్తం ఇంప్రూవ్ బాగుపడిపోతుందనే కదా చెప్పాను అంటే, బాగుపడిపోయింది కదా ఇంకేముందులే, పానీపూరి నాలుగు పానీపూరీలు తింటే ఏమవుతుందిలే అనుకున్నాను అని అంటదనమాట.
అనేసరికి రియాకి నవ్వు ఆగదు, నవ్వేస్తుంది అన్నమాట గట్టిగా నవ్వేసి, ఏంటా అంటే మీరు తొందరగా హెల్త్ సెట్ బాగు చేసుకుంటే మీరే కదా ఇంటికి వెళ్తారు, మళ్ళీ ఇలాంటి చెత్త అంతా తిని మళ్ళీ మీ ఆరోగ్యం పాడైతే మళ్ళీ ఫస్ట్ నుంచి నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను అని అంటదన్నమాట. అనగానే కాదు తినాలనిపించింది రియా అని అంటదన్నమాట అమాయకంగా మళ్ళీ ఈశ్వరి. అనగానే అయ్యో ఆంటీ మీకు అలా తినాలనిపిస్తే మీరు నాకు కదా చెప్పాలి, మీరు అలా ఇష్టం వచ్చినట్టుగా బయటికి వెళ్ళిపోయి తింటే ఎలా అని మళ్ళీ నవ్వుతుంటే ఆరోహి అదేంటి డాక్టర్ రియా మీరు నవ్వుతారేంటి, కోప్పడాల్సింది పోయి అని అంటే it's okay, తన చిన్న పిల్లలా బిహేవ్ చేస్తున్నారు, it's okay aunty, మీరు ఇప్పుడు పానీపూరి తిన్నారు కదా, సరే ఈవినింగ్ స్నాక్స్కి నేను మీకు చాట్ చేసి పెడతాను హెల్తీగా అని అంటదనమాట. నిజంగానా, thank you very much అని అంటదనమాట. అనగానే ఆరోహి కూడా నవ్వేస్తుంది. నవ్విన తర్వాత సరే అని చెప్పేసి ఇంకా సాయంత్రానికి ఒక హెల్దీ చాట్ తయారు చేసి తనకి ఇచ్చి ఇంకా తను ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. వీళ్ళిద్దరి మధ్యలో ఆ ఫ్రెండ్షిప్, ఆ అండర్స్టాండింగ్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఆరోహి అయితే ఇంకా రోజు రోజుకి రియా అంటే పడి చచ్చిపోతూ ఉంటుంది. తనంటే బాగా ఇష్టం పెరిగిపోతూ ఉంటుందన్నమాట. కానీ చెప్పే ధైర్యం లేదు తనకి. సో ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ ఒకరోజు ఇలానే Riya free time and Aarohi కూడా ఆ రోజు మీటింగ్స్ అన్నీ త్వరగా ముగించుకొని, ఈ మధ్య ఆరోహి మీటింగ్స్ అన్నీ ఏమీ లేకపోతే వచ్చి హాస్పిటల్లోనే ఉంటుంది రియా కోసం. సో ఏమీ లేవు, మేము మాట్లాడుకుంటూ వరండాలో అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అన్ని రూమ్స్ వైపుగా, అంటే ఇన్ పేషెంట్స్ ఉన్నారా లేరా, పడుకున్నారా లేరా అని చూసుకుంటూ రియా తన ఆరోహి పక్కనే మాట్లాడుకుంటూ నడుస్తూ ఉంటుందన్నమాట. అలా నడుస్తూ ఉండగా ఒక రూమ్లో పేషెంట్ బెడ్ ఖాళీగా ఉంటుంది. బెడ్ మీద పేషెంట్ ఉండడనమాట. ఉండకపోయేసరికి రియా ఆ రూమ్లోకి ఎక్స్క్యూజ్ మీ ఆరోహి అని చెప్పి తన్ని అనేసి ఓకే అని అంటదనమాట. అనగానే ఆ రూమ్లోకి వెళ్ళి చూస్తుంది రియా. బట్ ఎక్కడా ఉండరనమాట పేషెంట్. ఉండకపోయేసరికి సిస్టర్ కూడా ఉండదు ఆ రూమ్లో. కన్సర్న్ సిస్టర్ ఉంటారు కదా, ఒక పేషెంట్కి ఒక సిస్టర్ కంపల్సరీగా అలాట్ చేస్తారనమాట. ఆ సిస్టర్ కూడా లేదు. సరే ఆ సిస్టర్ ఎక్కడికైనా తీసుకెళ్ళిందా ఏంటి అని చెప్పి ఆ సిస్టర్ని పిలుస్తుంది రియా.
పిలవంగానే ఆ సిస్టర్ ఒక్కతే ఉరుక్కుంటూ వస్తుంది అనమాట. వచ్చి ఏంటి మ్యామ్ అనగానే, ఏడి ఈ అబ్బాయి ఏడి, నువ్వున్నావు మరి నీ పేషెంట్ ఏడి అనగానే, మ్యామ్ ఆ అబ్బాయి పడుకున్నాడు, సరే రెస్ట్ రూమ్కి వెళ్ళి వద్దామని అలా వెళ్ళాను మేడం, ఇప్పుడే వస్తున్నాను అనగానే, ఈ అబ్బాయి కనపడట్లేదు అనగానే అని టెన్షన్ పడుతూ ఉంటుంది రియా. పడుతుంటే ఆరోహి ఆ టెన్షన్ని చూసి, ఏ రియా ఎందుకు అంతగానం టెన్షన్ పడుతున్నావు, ఏమైంది అని అంటే, ఆ అబ్బాయి కొంచెం మెంటల్గా డిస్టర్బ్డ్గా ఉన్నాడు, అబ్బాయి లవ్ ఫెయిల్యూరు, ఆ అబ్బాయికి సూసైడ్ టెంప్టేషన్స్ బాగా ఉన్నాయి, మేమేదో ట్రీట్మెంట్ ఇస్తున్నాము, కొద్ది కాలంగానే బాగానే ఉన్నాడు, బట్ సడన్గా ఒక్కొక్కసారి ఆ అబ్బాయికి సూసైడ్ టెంప్ట్స్ వస్తాయి, 6 మంత్స్గా చూస్తున్నాను నేను ఆ అబ్బాయిని, అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారి 20 డేస్కి ఒకసారి ఇలా బిహేవ్ చేస్తూ ఉంటాడు, అయ్యో ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలియట్లేదే, ప్లీజ్ మాకు హెల్ప్ చేస్తావా అని అడుగుతుంది ఆరోహిని రియా. అనగానే షూర్ షూర్ పదండి వెతుకుదామని చెప్పి అందరూ తలా ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్క వైపుగా వెళ్ళి వెతుకుతూ ఉంటారనమాట. ఎక్కడ వెతికినా వాడు కనపడట్లా. ఈలోపు రియాకి ఆ అబ్బాయి గురించి బాగా తెలుసు కాబట్టి వెంటనే ఆరోహి ప్లీజ్ నాతో రా అని చెప్పేసి లిఫ్ట్లోకి లాక్కెళ్ళిపోతుంది ఆరోహిని. ఏంటి ఏమైంది, ఎందుకు అంత కంగారుగా ఉన్నారు అని ఆరోహి కూడా కంగారుగానే అడుగుతుంది రియాని. నేను చెప్పాను కదా ఆ అబ్బాయికి సూసైడ్ టెంప్టేషన్స్ ఉన్నాయి అని, బై మిస్టేక్ ఆ అబ్బాయి ఏమన్నా పైన టెర్రస్ మీదకి వెళ్ళాడా చూసొద్దాం ప్లీజ్ అనగానే ఓకే ఓకే అని చెప్పేసి ఇంకే ఇద్దరూ కలిసి ఆ పైన ఉన్న టెర్రస్కి వెళ్తారనమాట. వెళ్ళి చూడంగానే నిజంగా కూడా టెర్రస్ వాటర్ ట్యాంక్ మీద ఎక్కేసి ఆ అబ్బాయి అటు ఇటు తిరుగుతూ ఉంటాడనమాట. తిరుగుతూ ఉన్న అది చూసేసరికి రియాకి గుండె జల్లుమంటది, ఆరోహికి అయితే వణికే వస్తుంది అనమాట. ఏంటి అబ్బాయి అంత పైన ఉన్నాడు అని ఆరోహి అంటది. అనగానే అదే కదా చెప్పాను నేను, సరే నేను ఆ అబ్బాయిని ఎలానో గలా మాటల్లో పెట్టి ఏదో మాట్లాడుతూ ఉంటాను, నువ్వు వాడికి తెలియకుండా మెల్లగా పైకెక్కి ఆ అబ్బాయిని కిందికి తీసుకురావాలి అని చెప్పుద్ది అనమాట ఆరోహికి. అనగానే షూర్ షూర్ చేస్తాను అని చెప్పి అంటది. అనేసరికి సరే అని చెప్పేసి రియా ఆ అబ్బాయితో మాట్లాడటం స్టార్ట్ చేస్తుంది అనమాట. అలా కాదమ్మా, అమ్మ నీకోసం ఎంత కష్టపడుతుంది, నాన్నకి నువ్వంటే ఎంత ప్రేమ, వాళ్ళిద్దరినీ ఒంటరి వాళ్ళని చేసేసి ఇలా వెళ్ళిపోతావా, అయినా నీకు ఎంత ఫ్యూచర్ ఉందో తెలుసా, నువ్వెంత అందగాడివో తెలుసా, నీకు ఇంకో అమ్మాయి ఖచ్చితంగా ఇలా మోటివేట్ చేస్తూ ఉంటుందన్నమాట. నువ్వు చదువుకొని మంచి పొజిషన్కి రావాలి, అప్పుడు ఆ అమ్మాయి నిన్ను చూసుకొని కుళ్ళు ఎందుకు మిస్ చేసుకున్నా నీ అబ్బాయి నన్ను ఫీల్ అవ్వాలి, కానీ ఇలా చేయకూడదు అని అట్లా మోటివేట్ చేస్తూ ఉండగా మెల్లగా ఆరోహి ఆ అబ్బాయి కనపడకుండా స్లోగా వాటర్ ట్యాంక్ ఎక్కి ఆ అబ్బాయిని స్లోగా పట్టుకొని, అలా కాదమ్మా, ఆ డాక్టర్ గారు చెప్పేది విను, చాలా బాగుపడతావు అది ఇది అని చెప్పి వాడిని మోటివేట్ చేస్తుంది అన్నమాట. మోటివేట్ చేసి ఆ అబ్బాయిని పట్టుకొని ఎందుకో ఒత్తిగా కిందికి చూస్తుంది ఆరోహి. చూసేసరికి ఆరోహికి హైట్స్ అంటే చాలా భయం. తను కళ్ళు తిరుగుతాయి అన్నమాట ఎత్తులు చూస్తే, ఎత్తు నుంచి కిందికి చూసినప్పుడు అంత భయం తనకి. సో బై మిస్టేక్ కిందికి చూసేసరికి తనకి తన ఒళ్ళంతా తేలిపోతున్నట్టుగా, తనకి ఒళ్ళంతా చెమట్లు పట్టేసి ఒక రకంగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అబ్బాయి ఆరోహిని చూడ్డు. సరే ఇక రియా నన్ను మోటివేట్ చేస్తుంది, అక్క నన్ను, రియాని అక్క అని పిలుస్తాడనమాట. సరే అక్క నేను వస్తున్నాను అని చెప్పి వాడు మెల్లగా కిందికి దిగి వచ్చేస్తాడు. వచ్చే రాగానే అక్కడికి సిస్టర్ కూడా వస్తుంది. ఆ సిస్టరు తన్ని ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఆరోహి ఏంటి అటువైపు తిరిగి ఉంటుంది. రియా వీపుని రియాకి ఎట్లా అంటే రియా ఆరోహి వీపును చూడగలుగుతుంది. ముందు వైపు తన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ తను భయపడేది కానీ తనకి తెలియట్లా. ఓకే వణుకుతుంది అదే ఏమీ తెలియట్లా. ఏంటి అమ్మాయి పిలుస్తున్నా పలకట్లేదు. తనేమో రియా ఇంక రా వెళ్దాము, రియా మిస్ రియా మిస్ రియా అని పిలుస్తూ, సారీ మిస్ ఆరోహి మిస్ ఆరోహి అని పిలుస్తూ ఉంటుంది. బట్ తను పలకదనమాట, తనకు వినపడట్లేదు. ఎందుకంటే తను ఒక ట్రోమాలో ఉంది ప్రస్తుతం, ఒక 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 తనకి తెలియని ఒక స్థితిలో ఉందన్నమాట. సో ఏంటి అమ్మాయి అసలు పలకట్లేదు అని చెప్పి అప్పుడు ఆరోహి కూడా ట్యాంక్ మీదకి ఎక్కుతుందనమాట. ఎక్కి చూస్తే ఏముంది, మొత్తం చెమట్లు పట్టేసి కళ్ళు తేలేస్తూ కనపడుతుంది అనమాట. కనపడేసరికి మిస్ ఆరోహి అని గట్టిగా పట్టుకుంటుంది. పట్టుకునేసరికి తను ఈలోపు పడిపోతుందనమాట కింద. పడిపోగానే వెంటనే తన మొబైల్ తీసి కిందికి ఫోన్ చేసి వార్డ్స్ జెంట్స్ ఉంటారు కదా వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళని స్ట్రెచ్చర్ తీసుకొని రెండు అర్జెంటుగా అని చెప్పంగానే వాళ్ళు స్ట్రెచ్చర్ తీసుకొని పైకి వెళ్ళిపోయి ఆరోహిని వాళ్ళ అమ్మ ఉన్న రూమ్లోకి తీసుకొస్తారనమాట. తీసుకొచ్చేసరికి ఆరోహిని వాళ్ళ అమ్మ ఆ సిచ్యువేషన్లో చూసేసరికి తను టెన్షన్ ఎక్కేసి ఏమైంది ఏమైంది ఆరోహి ఆరోహి ఏమైంది బేటా ఏమైంది బేటా అని అంటూ ఉంటుంది అనమాట. అంటుంటే అని తన బీపీ కొంచెం లైట్గా డౌన్ అవుతూ ఉంటుంది. రియా తనతో పాటు ఉంటుంది కాబట్టి రియాకి ఈశ్వరి కండిషన్ కూడా తెలుసు కాబట్టి వెంటనే తన్ని కూర్చోబెట్టి తనకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చేసి ఒక ట్యాబ్లెట్ కూడా ఇచ్చేసి, అంటే మీరు కూల్గా ఉండండి, ఏమీ కాలేదు, ఇలా ఇలా జరిగింది. సో అబ్బాయిని వెతుకుతూ పైకి వెళ్ళినప్పుడు తనకి ఇలా మరి ఏం జరిగిందో ఏమో నాకు తెలీదు, తనకి ఇలా ఇలా జరిగింది అనేసరికి, ఓ పైకి వెళ్ళారా, ఎందుకమ్మా తన్ని తీసుకెళ్ళావు అంటే, ఎందుకంటే అలా అంటున్నారు అనగానే, తనకి హైట్స్ అంటే భయం అమ్మా, అనగానే, అవునా మరి ఆ ముక్క నాకు చెప్పొచ్చు కదా, నాకు చెప్పలేదా ఆంటీ తను అని అంటదన్నమాట. అవునా చెప్పలేదా అని, బట్ ఎందుకు తనకి పైన అంటే అలా హైట్స్ అంటే ఎందుకు భయం అని అడుగుతుంది రియా. అడగంగానే అది వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ నాన్నతో పాటు తను కూడా కన్స్ట్రక్షన్స్కి వెళ్ళేదమ్మా అప్పుడప్పుడు. అలా వెళ్ళినప్పుడు ఒకరోజు వాళ్ళ నాన్నతో పైన రూఫ్ టాప్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్లో ఆడుకుంటూ ఉండగా వాళ్ళ నాన్న కాలు జారి పైనుంచి కింద పడిపోయి చనిపోయారమ్మా. అది తన కళ్ళ ముందు జరిగింది. తన ఆ ఇన్సిడెంట్ని తన కళ్ళతో చూసింది. వాళ్ళ నాన్న కాలు జారి కింద పడి తను తల పగిలి అక్కడికక్కడే చనిపోవటం, ఇదంతా తన కళ్ళ ముందు జరిగింది. ఇక అప్పటి నుంచి ఆ రోజు తన కళ్ళు తిరగడం స్టార్ట్ అయ్యాయి ఎత్తులు చూసినప్పుడు. అప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా తనకి హైట్స్ అంటే చాలా భయం అని చెప్పుద్దనమాట. చెప్పగానే ఓ అవునా, అరే నాకు ఇది తెలీదు ఆంటీ, లేకపోతే పంపించేదాన్ని కాదు తన్ని అంత హైట్కి అనగానే, పర్లేదులే నీకు తెలియదు కదమ్మా అనగానే, పర్లేదు ఆంటీ, ఇది ఒక చిన్న ప్రాబ్లమే ఆంటీ, ఈ ప్రాబ్లంలో నుంచి కూడా తన్ని నేను బయటికి తీసుకొచ్చేస్తానులేండి అని అంటదనమాట రియా. అనగానే ఈశ్వరి రియాని గట్టిగా పట్టుకొని thanks అమ్మా, thank you very much, నువ్వు నిజంగా మా లైఫ్లోకి వచ్చిన దేవతవి అని చెప్పి ఇంకా పొగుడుతుంది అనమాట. it's okay అండి, ఇది నా డ్యూటీ, నేను ఒక డాక్టర్ని, నేను నా డాక్టర్ ఏం చేయగలను అది నేను చేస్తున్నాను అంతే అని చెప్పుద్ది అనమాట. అనగానే అని చెప్పి కొద్దిసేపటికి ఆరోహి స్లోగా బెడ్ మీద నుంచి లేచి కూర్చొని ఇలా చూస్తూ ఉంటుందన్నమాట. సో what next అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు tata, bye bye, see you, జై హింద్, జై శ్రీరామ్.